హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈరోజు అయితే మనము జమాల్ బాషా దర్గా దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఆ యొక్క కార్యక్రమంలో జరుగుతున్న విజువల్స్ అయితే నేను మీకు చూపిస్తాను. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం దర్గా ఆవరణంలో ఉన్నాము. దర్గా లోపలికి అయితే వెళ్దాము. చాలా బాగా డెకరేట్ అయితే చేశారు. అస్సలాం. ఇప్పుడైతే మనం దర్గా ఆవరణంలో అయితే ఉన్నాము. డెకరేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా చేస్తున్నారు, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అయితే చేయండి. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం దగ్గరకు అయితే మనం అయితే వెళ్తున్నాం.
खाना बैठ को है दो प्लेट दो प्लेट। हल्का हल्का यान दे, हल्का यान।
వీడియో అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనకు దృశ్యాలు వచ్చేసి ఇక్కడ ఆ స్వామి దర్గా యొక్క భక్తులు వచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత వాళ్ళు వచ్చేసి ముందు తోషా ఇస్తారు, టిఫిన్లలో వేస్తారు, తర్వాత కూర్చున్న వాళ్ళకి వేస్తారు. అదేవిధంగా అయితే జరుగుతూ ఉంది ప్రాసెస్ అయితే. చాలా ఎక్కువ మంది ఉండడం వల్ల క్రౌడ్ ఎక్కువ ఉంది. సో మీకు చెప్పేది ఏమంటే, వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.